హాయ్ అండి, welcome to our channel Dhanya Tej. మనమైతే ఈరోజు వెల్లుల్లి చట్నీ తయారు చేసేద్దాం. దీన్నే తెల్లగడ్డ చట్నీ అని కూడా అంటారు. కడాయి పెట్టి కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత మూడు నాలుగు వెల్లుల్లిపాయల నుంచి తీసిన వెల్లుల్లి రెబ్బలను పూర్తిగా పొట్టు తీసుకుని వేసి లైట్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. కలుపుతూ వేయించుకోవాలి, లేదంటే ఒకవైపు వేగి మరోవైపు వేగదు. తెల్లగడ్డలు లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత కారానికి తగ్గట్టు ఎండుమిర్చి వేసుకుని ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. రుచికి తగ్గట్టు ఉప్పు వేసి ఒక మీడియం సైజ్ టమాటాను ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటా మెత్తబడి తొక్క సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. టమాటా మగ్గిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లార్చుకొని మిక్సర్ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా బరకగా గ్రైండ్ చేసుకుని తర్వాత కొద్ది కొద్దిగా నీటిని వేసుకొని స్మూత్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. కడాయి పెట్టి కడాయిలో ఒక టీ స్పూన్ నూనె వేసి నూనె వేడైన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, రెండు రెబ్బల కరివేపాకు వేసి ఆవాలు చిటపటమనేంత వరకు నూనెను వేడి చేసుకోవాలి. ఆవాలు చిటపటమన్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసిన వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ చట్నీ దోశతో కానీ, ఇడ్లీతో కానీ, అక్కి రొట్టెతో కానీ, ముద్దతో కానీ, అన్నంతో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీకి, పూరికి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. నేను చేసే ప్రతి కుకింగ్ రెసిపీ ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది. నేనైతే అక్కి రొట్టెతో సర్వ్ చేస్తున్నాను. Thank you for watching.